Smart sound.
ప్రపంచాన్ని ఈవేళ పచ్చకవర్లు అనే వ్యాధి అతలాకుతలం చేస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో ఈ పచ్చకావర్లు అంటే అశ్రద్ధ, కామెర్లు రాగానే పసరు వేయించుకోవడం, లేదంటే మణికట్టు దగ్గర కాల్పించుకోవడం, మరికొందరైతే వెల్లమందు వాడడం చేస్తుంటారు. కానీ ఈ కామెర్లు అనేది జబ్బు కాదు, ఈ కామెర్లు అనేది లక్షణం మాత్రమే. ఈ కామెర్లు ప్రధాన కారణం మన దేశంలో hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D, hepatitis C అనేటటువంటి వైరస్లు ఇవి. ఈవేళ ప్రపంచ హెపటైటిస్ దినం కాబట్టి దీన్ని మనం పురస్కరించుకొని ప్రజల్లో పచ్చకామెర్ల వైపు అవగాహన పెంచి, ఎవరికైనా కామెర్లు వస్తే దయచేసి పసర్లు వాడే ముందర శాస్త్రీయంగా వైద్యం అంటే పరీక్షలు చేయించుకొని, కారణం హెపటైటిస్ ఏయా, హెపటైటిస్ బియా, హెపటైటిస్ సియా, హెపటైటిస్ డియా తెలుసుకొని మందులు వాడితే అనేక మంది ప్రాణాలు కాపాడొచ్చు. మా ఆసుపత్రిలో ఈరోజే కాకుండా 365 రోజులు కూడా కామెర్లతో ఉన్నవారు ఎవరైనా వస్తే కామెర్ల కారణం పరీక్ష ఉచితంగా చేసి మేము వారికి తగినటువంటి మందులు సూచనలు ఇస్తాం. ఈ ప్రపంచ హెపటైటిస్ దినం సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈవేళ హెపటైటిస్ బి అనే వ్యాధితో దేశంలో రమారమి 4 కోట్ల మంది ఈ వ్యాధితో అంటే క్యారియర్స్గా ఉన్నారు. అలాగే హెపటైటిస్ సి ప్రతిరోజు రమారమి 800 మంది ఈ వ్యాధికి గురవుతున్నారు. హెపటైటిస్ సి అనే వ్యాధి వల్ల వచ్చిన లివర్ క్యాన్సర్కి గతంలో వైద్యం ఉండేది కాదు, లక్షలు ఖర్చు అయ్యేది. కానీ 21st century అద్భుతం ఏమిటంటే రమారమి ఈ మధ్యకాలంలో హెపటైటిస్ సినికి పూర్తి చికిత్స వచ్చేసింది. అంతేకాకుండా కొన్ని వేలు ఖర్చు పెడితే చాలు, అంటే ప్రైవేట్ రంగంలో అయితే ఒక 15,000 20,000 ఖర్చు పెడితే హెపటైటిస్ సి నుంచి పూర్తిగా విముక్తి పొందవచ్చు. ఈ లివర్ క్యాన్సర్ రాకుండా, సిరోసిస్ రాకుండా కాపాడుకోవచ్చు. హెపటైటిస్ బి రాకుండా ఇవాళ వ్యాక్సినేషన్ వచ్చింది, ఉచితంగా అనేక చోట్ల ఇస్తున్నారు. మరి కింగ్ జార్జ్ హాస్పిటల్లో అయితే ప్రతి మంగళవారం కూడా ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ కూడా ఎవరికి అవసరమో వారు తీసుకోవచ్చు. అంతేకాకుండా హెపటైటిస్ బి కానీ సి కానీ ముఖ్యంగా రక్తం ద్వారా, అలాగే కలుషితమైనటువంటి సూదుల ద్వారా, అలాగే బార్బర్ షాపుల్లో వాడినటువంటి కత్తులు పరిశుభ్రం చేయకపోతే వాటి ద్వారా, తల్లి నుంచి బిడ్డకి, అలాగే లైంగిక సంపర్కం, హెపటైటిస్ బి ఉన్నటువంటి పురుషుడితో కానీ స్త్రీతో కానీ లైంగిక సంపర్కం పెట్టుకోవడం నిరోధం లేకుండా, ఈ కారణాల వల్ల ఈ వ్యాధి వ్యాపిస్తుంది. కనుక ఈ వ్యాధి నివారణ కోసం ప్రయత్నం చేయడం ఒక ఎత్తు, ఒకవేళ వ్యాధి కనిపిస్తే వైద్యం చేసుకోవడం రెండో ఎత్తు. ఏదైనప్పుడు కూడా కామెరల్ని కామెరలుగా చూస్తే మాత్రమే మనం నివారణ గురించి కృషి చేయొచ్చని చెప్పి నేను తెలియపరుస్తూ, హెపటైటిస్ ఏ అనే కామెర్లు అవి 70% వరకు కూడా సెల్ఫ్ లిమిటింగ్ అంటాము. అంటే మందులు వాడినా వాడకపోయినా తగ్గిపోతాయి. పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఉండడం, మరుగుదొడ్డి వాడిన తర్వాత సబ్బుతో చేతులు కనీసం ఒక 20 సెకండ్లు కడుక్కోవడం వల్ల, భోజనం చేసే ముందు సబ్బుతో చేతులు కడుక్కోవడం వల్ల హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ ఈ రెండు వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. Hepatitis B, hepatitis C, hepatitis డికి safe sex, safe needle, safe blood, safe పేరెంట్హుడ్తో నివారించుకోవచ్చు. హెపటైటిస్ బి ఎయిడ్స్ వ్యాధి కంటే 100 రెట్లు హెచ్చుగా వ్యాపించే గుణం కలిగినటువంటి జబ్బు కాబట్టి జనసామాన్యం అశ్రద్ధ చేయకుండా వారి ఆరోగ్యాలు కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.